టాక్ షోస్ అనగానే సాధారణంగా మీరు ఎన్నో జీవితాలు చూసుంటారు, వాటిని పరిశోధించారు. ఈ నేపథ్యంలో సాధారణంగా ప్రతి జీవితము చాలా అనూహ్యంగా ఉంటుంది. ప్రతి జీవితంలోనూ చాలా సంభ్రమాశ్చర్యాలకి గురి చేసేటటువంటి విశేషాలు ఎన్నో ఉంటాయి. అయితే ఒక పర్టికులర్ లైఫ్ ఏదన్నా మిమ్మల్ని ఆశ్చర్యచకితులను చేసిందా? ఎందుకంటే సాధారణంగా మీరు పరిశోధన మొదలుపెట్టిన తర్వాత వెళ్తూ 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 ఉన్నప్పుడు ఒక అన్వైండింగ్ లాగా అనిపించిందా? ఇంత అద్భుతంగా, ఇంత ఆశ్చర్యంగా ఉందేంటి జీవితం అని మీకు అనిపించినటువంటి బయోగ్రఫీ ఏదన్నా ఉందా?
చాలా ఉన్నాయి అసలు. అంటే ఒకటి కాదు, దాదాపు నేను ఏడు వందలు చేస్తే దాదాపుగా నేను అతిశయోక్తి లేకుండా చెప్పగలనండి, మూడు వందల నుంచి మూడు వందల యాభై వరకు, అంటే యాభై శాతం వరకు కూడా నన్ను ఆశ్చర్యపరచినటువంటి బయోగ్రఫీలే. రెండు మూడు ఉదాహరణలు చెప్తాను మీకు. మొన్నే చెప్పాను దర్శి చెంచయ్య గారు అని. ఎప్పుడు అది విన్నాను, ఆయన పేరు విన్నాను చిన్నప్పుడు, అక్కడక్కడ చదివాను. కానీ ఒకసారి చదవడం మొదలుపెట్టాక అరే ఇలాంటి వ్యక్తి, అసలు ఇలాంటి జీవితమా, ఇట్లాంటి జీవితం ఆయన జీవించగలిగాడా? వంద సంవత్సరాల క్రిందట ఎక్కడో నెల్లూరు దగ్గర ఒక పల్లెటూరు నుంచి అమెరికా చదువుకోవడానికి వచ్చి చదువుకుంటూ కూడా విప్లవ కార్యక్రమాల్లో చేరి అమెరికా నుంచి హాంకాంగ్ వరకు కూడా ఒక స్టీమర్లో ఆయుధాలు వేసుకుని వెళ్ళడం ఎప్పుడు పంతొమ్మిది వందల పదమూడులో ఒక తెలుగు వ్యక్తికి సాధ్యమైన, ఒక తెలుగు వ్యక్తి ఇంత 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 సాహసం చేశాడా అన్నటువంటి ఆశ్చర్యం. అక్కడ ఆశ్చర్యం నుంచి తర్వాత ఏమైంది, తర్వాత ఏం చేశారు, ఎన్ని సంవత్సరాలు జైల్లో ఉన్నారు, ఇవన్నీ కూడా విపరీతమైనటువంటి ఇన్స్పిరేషను, ప్లస్ నాకు కూడా చాలా ఆశ్చర్యం అనిపించిందండి. ఇలాంటివి చాలా ఉన్నాయండి. నేను ఒకసారి రాగిణీదేవి అని ఒక పేరు విన్నాను. ఎక్కడ వేదాంతం రాఘవయ్య గారి గురించి చెప్తుంటే రాగిణీదేవి అన్న ఆవిడ వేదాంతం రాఘవయ్య గారిని విదేశాల్లో నాట్య ప్రదర్శనలు ఇవ్వడానికి పిలిపించింది. ఆయన గురువు గారేమో ఈ కుర్రవాడు వెళ్ళిపోతే మళ్ళా నా నాట్య బృందం ఏమవుతుంది అని ఆ కుర్రాడిని పంపించలేదు, ఆ స్థానంలో వేరే వాళ్ళు వెళ్ళారు అని ఒక చోట చదివాను వేదాంత రాఘవయ్య గారి గురించి. ఇది ఎప్పుడండి? పంతొమ్మిది వందల ముప్పై నాలుగు ముప్పై ఐదు ప్రాంతాల్లో. ఎవరి రాగిణీదేవి అని నాకు అనుమానం వచ్చింది. ఆ పుస్తకంలో ఏంటంటే బెంగాలీ నాట్య కళాకారిణి అని ఉంది. అప్పుడు ఆవిడ గురించి నేను పరిశోధన చేస్తూ వెళుతుంటే మహాద్భుతం, మహాశ్చర్యం, అసలు నన్ను నేనే నమ్మలేకపోయాను. అరే ఇలాంటి వ్యక్తి ఉన్నారా, ఇలాంటి వ్యక్తి గురించి ఇంతవరకు తెలుసుకోలేదే అనిపించింది. ఆవిడ Russian but settled in America. ఆవిడ పేరు ఎస్తర్ షర్మన్.
ఆవిడ పంతొమ్మిది వందల ఇరవైలో వంద సంవత్సరాల క్రిందట భారతదేశంలో నాట్యకళ గురించి తెలుసుకుని, ఎలా తెలుసుకుంటుంది? అప్పట్లో ఇంటర్నెట్ లేదు. వాళ్ళ ఊళ్ళో ఉన్న లైబ్రరీలో సంస్కృత పుస్తకాలు, ఆవిడ ఎలా చదువుతుంది సంస్కృతం? సంస్కృతం మాస్టర్ దగ్గరికి వెళ్ళి ఆ పుస్తకాల్లో ఉన్నటువంటి భరతనాట్యం వీటి గురించి తెలుసుకుని ఆ నాట్యాన్ని తనే ప్రాక్టీస్ చేసి, అప్పట్లో ఇప్పట్లో లాగా రా వచ్చేటటువంటి అవకాశాలు లేవు కదా, ఆవిడే నేర్చుకుని ఆవిడే నాట్యం నేర్చుకుని అదే భరతనాట్యం అనుకుని అమెరికాలో ప్రదర్శనలు ఇచ్చి భరతనాట్యం అలాంటి నాట్యం ఇచ్చి ఒక భారతీయుడిని పెళ్లి చేసుకుని ఎట్లాగైనా సరే భారతదేశం వెళ్ళి దాన్ని సాధికారికంగా నేర్చుకోవాలి అని ఎన్నో కష్టాలు పడి భారతదేశం వచ్చి అలాగే మద్రాసులోను కేరళలోను అన్ని రకాల నృత్య నీతులు నృత్య రీతుల్ని నేర్చుకుని, అది కూడా ఏ సమయంలో, అప్పుడే తనకి బిడ్డ పుట్టింది, పసిపాపను పెట్టుకుని దేశం కాని దేశంలో, భాష రాని చోట, సంస్కృతి రాని చోట ఆవిడ దాదాపు పదిహేను పదహారు సంవత్సరాల పాటు భారతదేశంలో అన్ని నృత్య రీతుల్ని నేర్చుకుని వాటి ప్రదర్శనలిచ్చి వాటి మీద పుస్తకం రాసి భారతదేశంలోని నాట్యకళ మీద సాధికారికంగా వ్రాయబడిన మొట్టమొదటి ఆంగ్ల పుస్తకం ఆవిడ రాసింది ఎప్పుడు? పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో. ఇవన్నీ చదువుతుంటే మహాద్భుతం, మహాశ్చర్యం అనిపించిందండి. మీకు రెండు ఉదాహరణలు చెప్పాను, చాలా వరకు ఇలాగే ఉన్నాయండి. పాండురంగ కంకోజే, ఆయన గురించి చదువుతుంటే అరే భారతదేశంలో పుట్టిన వ్యక్తి పంతొమ్మిది వందల ఐదులో తిలక్, బాలగంగాధర్ తిలక్ ఆయనకేం చెప్పారంటే, మీరు భారతదేశం బయటికి వెళ్ళి బయట నుంచి భారతదేశంలో ఉన్నటువంటి బ్రిటిష్ వాళ్ళ మీద ఎలా పోరాటం చేయాలో యూరోప్లో నేర్చుకుని రండి అని ఆ కుర్రాన్ని పంపిస్తే, ఆ బా పాండురంగ కంకోజీ అనే ఇరవై సంవత్సరాల కుర్రవాడు యూరోప్ వెళ్ళి అమెరికా వచ్చి అమెరికాలో తన చదువు చదువుకుంటూ మళ్ళా ఈ విప్లవ కార్యక్రమాలు ఎలా చేయాలో వాటి మీద పరిశోధన చేసి విప్లవ సంఘాలతో తిరిగి అవన్నీ చేసి మళ్ళా ఆయన మీద బ్రిటిష్ వాళ్ళు బ్లాంకెట్ ఆర్డర్ ఇస్తే పట్టుకోమని అక్కడి నుంచి ఆయన తప్పించుకోవడానికి అని చెప్పి మెక్సికో వెళ్ళి మెక్సికోలో ఆయన చదువుకున్నటువంటి వ్యవసాయ శాస్త్రంతో అక్కడ పరిశోధనలు చేసి మెక్సికో ఎలా వెళ్ళాడు, ఇదంతా వినడానికి చందమామ కథలాగా ఉంటుంది. అక్కడి నుంచి ఇక్కడికి దూకేశాడు, రాక్షసుల్ని సంహరించాడు, రాజుగారు సముద్రాలు దాటేశాడు, అలా అనేకంటే కూడా ఇవి మన కళ ఒకప్పుడు జరిగిన కథలు కాబట్టి దీనిలో లాజిక్ ఉండాలి. ఆయన మెక్సికో వెళ్ళడానికి కారణం ఏమిటి, అక్కడికి వెళ్ళాక ఆయన ఎలాగ సెటిల్ అయ్యాడు, అక్కడ ఈ పాండురంగ కంకోజే మెక్సికోలో వ్యవసాయ కాలేజ్ వ్యవసాయ కళాశాలల్ని ప్రారంభించి అక్కడ ఈ గోధుమ వంగడాల మీద రీసెర్చ్ చేసి పొట్టి వంగడాలను కనుక్కుని అధిక దిగుబడినిచ్చే వాటిని చేసుకుని అమెరికాలో అతని సెలబ్రిటీనండి.
మహారాష్ట్రలో నాగపూర్లో పుట్టిన ఆయన ఇప్పుడు ఆయన విగ్రహం మెక్సికోలో ఉంది. ఇంతకంటే ఆశ్చర్యం ఏముంటుందండి? ఇలాంటి ఆశ్చర్యాలు ఒకటి రెండు కాదు, నేను చదువుతుంటే దాదాపుగా ఒక మూడు వందల ఆశ్చర్యాలకు లోనయ్యానండి ఇవన్నీ చదువుతూ ఉన్నప్పుడు. ఉదాహరణకి ఇందాక చెప్పాను కదా స్వామి జ్ఞానానందాన్ని, నేను ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకున్నప్పుడు న్యూక్లియర్ ఫిజిక్స్ డిపార్ట్మెంట్లో ముందు విగ్రహం ఉండేది. ఏమిటి స్వామి అని ఉంది ఇక్కడ, ఇదేమో న్యూక్లియర్ సైన్స్ డిపార్ట్మెంటు, న్యూక్లియర్ ఫిజిక్స్కి స్వామీజీకి సంబంధం ఎందుకుంటుంది? చాలా సంవత్సరాలు తెలియలేదు. మొన్న చదువుతుంటే తెలిసిందనమాట, అరే ఇలాంటి వ్యక్తి ఆ ఆంధ్ర యూనివర్సిటీలో న్యూక్లియర్ ఫిజిక్స్ డిపార్ట్మెంట్ని స్థాపించి దాన్ని ఒక స్థాయికి తీసుకొచ్చింది ఒక సన్యాసి. అంటే ఒక సన్యాసే సైంటిస్ట్గా, సెయింట్, ఒక సెయింట్ సైంటిస్ట్గా ఉండి దాన్ని తీసుకొచ్చారు. అంటే ఈ సన్యాసి అంటే I mean ఈ సన్యాసిగా జీవించడం కానీ సైంటిస్ట్గా జీవించడం కానీ వేరువేరు కాదు, రెండూ కూడా సమాంతరంగా నడవచ్చు అని నిరూపించినటువంటి వ్యక్తి ఆయన. ఇలాంటి ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చాలా కనపడినాయండి. మామూలు సాధారణ వ్యక్తుల దగ్గర నుంచి పేరున్న వ్యక్తుల వరకు కూడా ఇలాంటి అద్భుతాలు ఎన్నో కనిపించినాయండి.
చాలా బాగా చెప్పారండి. మీరు చెప్పినటువంటి ఈ ఉదాహరణలు వింటూ ఉంటే మరొక్కసారి ఆ టాక్ షోస్కి వెళ్ళి వినాలనిపిస్తుంది. మీదైనటువంటి గొంతుక, మీదైనటువంటి అద్భుతమైనటువంటి మాడ్యులేషన్, మీదైనటువంటి ఆ టాక్ షోస్ని చెప్పేటటువంటి, నెరేట్ చేసేటటువంటి విధానం, వీటన్నిటి ద్వారా ఆ విశిష్టమైనటువంటి జీవితాలు ఏవైతే ఉన్నాయో అవి మరింత ప్రగాఢంగా మా మనసులోకి చేరుతున్నాయి. మీరు చెప్పినటువంటి ఈ రెండు మూడు ఉదాహరణలు ఏవైతే ఉన్నాయో, రాగిణి గారు కావచ్చు, జ్ఞానానంద కావచ్చు, అలాగే కంకోజీ గారు కావచ్చు, వీరందరితో పాటుగా మిగతా వందలాది జీవితాలు ఇవన్నీ కూడా తప్పకుండా చాలా ఆసక్తికరంగా నెరేట్ చేస్తూ వచ్చారు. మీరు అన్నట్టుగా ప్రతి జీవితం కూడా చాలా విశిష్టంగా ఉంటుంది. ప్రతి జీవితాన్ని తరచి చూసినప్పుడు అందులో ప్రత్యేకమైనటువంటి తెలుసుకుని తీరాల్సినటువంటి కొన్ని విశేషాలు తప్పకుండా ఉంటాయి. ఆ అంశాన్ని గ్రహించి అందరూ కూడా తప్పకుండా ఇతరుల జీవితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. అయితే ఈ సందర్భంగా ఒక ప్రశ్న అడగాలనుందండి కిరణ్ ప్రభ గారు. కొంచెము ప్రశ్న చిన్నదే కానీ జవాబు చాలా సంక్లిష్టంగా రావచ్చు. ఎందుకంటే మీరు ఇన్ని వందల జీవితాల్ని టాక్ షోస్ కోసం కావచ్చు, లేకపోతే ఒక పాఠకుడిగా కావచ్చు, తరచి చూసినప్పుడు ఈ జీవితాలన్నిట్లోనూ ఏదన్నా ఒక అంతఃసూత్రం లాంటిది ఏమైనా కనిపించిందా అండి? ఒక జీవిత సత్యంలాగా ఏమైనా గోచరించిందా? ఇన్ని వందల జీవితాల్ని పైనుంచి చూస్తున్నప్పుడు, ఒక బర్డ్స్ వ్యూగా చూస్తున్నప్పుడు ఇది జీవితం అని ఏమన్నా అనిపించిందా? సారీ, కొంచెం నేను అన్నట్టుగా కాస్త క్లిష్టమైన ప్రశ్న ఇది.
అంత సంక్లిష్టం కాదండి. ఇన్ని జీవితాల్లోనూ అంతఃసూత్రంగా కొన్ని కొన్ని అంటే కామన్ విషయాలు ఏమిటంటేనండి, కష్టపడడం, కష్టపడడానికి ప్రత్యామ్నాయం లేదు, లేదు, లేదు ఏమండి. అలాగే నిజాయితీగా తెచ్చుకున్నటువంటి పేరు కానీ, నిజాయితీగా వచ్చేటటువంటి సంపదనను, నిజాయితీగా సంపాదించుకునేది ఏదైనా సరే నిలిచి ఉంటుంది అనేది ఒకటి. ఎదట వాళ్ళని ఏం కావాలి అని ఆశించకుండా చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అనేటటువంటి విషయం ఒకటి. అట్లాగే కేవలం పాజిటివ్గా ఉంటూ, పాజిటివ్గా జీవిస్తూ, పాజిటివ్ విషయాలనే పనులే చేస్తూ కూడా జీవించవచ్చు అనేటటువంటిది ఒకటి. అంటే వీళ్ళందరికీ కష్టాలు రాలేదంటే ఉన్నాయండి, కష్టాలు ఉన్నాయి, వీళ్ళని మోసం చేసిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళు తెచ్చుకున్న నష్టాలు ఉన్నాయి, వీళ్ళ జీవితం అంతా కూడా నల్లేరు మీద నడక కాదు, కష్టాలుంటాయి, నష్టాలుంటాయి. కానీ వాళ్ళు అనుకున్నటువంటిది సాధించడానికి కష్టపడడము, నిబద్ధత, నిజాయితీ ఇలాంటివన్నీ కూడా అంతర్లీనంగా అందరి జీవితాల్లోనూ గమనించినటువంటి విషయాలండి. మీకు ఎల్లాప్రగడ సుబ్బారావు గారు, ఆయన ఇరవై ఐదు సంవత్సరాలు అమెరికాలో ఉండి భారతదేశం వెళ్లకుండా కేవలం మానవజాతి సౌభాగ్యం కోసం, మానవజాతి కళ్యాణం కోసం మందులు కనిపెట్టాలి, ఫలానా జీ ఫలానా రోగానికి మందులు కనిపెట్టాలి, ఫలానా వ్యాధికి మందు కని మందు కనిపెట్టాలి అని చెప్పి ఆయన కుటుంబాన్ని కూడా త్యాగం చేసి తల్లిని భార్యను కూడా ఇరవై ఐదు సంవత్సరాలు చూడకుండా అమెరికాలోనే మరణించారు. ఏం కనిపిస్తుందండి ఆయన జీవితంలో? నిబద్ధత, ఆ అంకిత భావం, చెయ్యాలి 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 అనేటటువంటి అంకిత భావం. ఆయనకి మరి పేరు పేరు వచ్చిందా? ఆయనకి నష్టాలు రాలేదా? ఉన్నాయండి, ఆయనకి నష్టాలు ఉన్నాయి, ఆయనకి కష్టాలు ఉన్నాయి, ఆయనకి నిజానికి పేరు రాలేదు, ఒక్క పేటెంట్ లేదు ఆయన మీదట. ఆయన మీద ఒక్క పేటెంట్ ఉన్నా కానీ ఆయన ఇప్పటికి మల్టై మల్టై బిలియనీర్ అయిన ఉండేవాడు ఆయన కానీ ఆయన అనుయాయులు కానీ. ఒక్క పేటెంట్ లేదు ఆయన మీద. మరి ఇన్ని లేకపోయినా కానీ ఎందుకు చేశారు? ఆయన చెయ్యబట్టే ఈరోజు ఇంతమంది ఆరోగ్యంగా ఉండగలుగుతున్నారు. ఆయన గురించి ఒక ఆయన ఒక మాట అన్నారు, ఒకప్పుడు ఎల్లాప్రగడ సుబ్బారావు గారు జీవించారు కాబట్టి ఈరోజు మనం ఆరోగ్యంగా ఉన్నాము అని. మరి ఇవన్నీ కూడా ఆయన జీవితంలో కనిపించేది అదేనండి. మీరు ఏమీ ఆశించకుండా ఇస్తూ ఉండండి, అది ప్రపంచానికి లోక కళ్యాణానికి ఉపయోగపడుతుంది అని. కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది, ఇదేంటండి ఏమీ లేకుండా అలా చేసుకుంటూ వెళితే మరి వాళ్ళ వాళ్ళందరూ ఇదైపోయారు కదా, అది ఆయన గొప్పతనమా అని. అది మళ్ళీ మనం బేరీజ్ వేసి చూసుకో చూసుకోవాలండి. మనం కుటుంబానికి అంకితం అయిపోయి మన కుటుంబాన్ని చూసుకుంటామా, లేదా అవకాశం ఉంది కాబట్టి చేయగలిగాడు కాబట్టి ఆయన లోక కళ్యాణం కోసం చేశాడు కాబట్టి దాన్ని ఈ కుటుంబాన్ని చూసుకోకపోవడాన్ని కంపేర్ చేసి చూస్తే ఏది పెద్ద ఉపయోగం, దేనివల్ల ఎక్కువ లోక కళ్యాణం జరిగింది, అది ఒక జీవితం గురించి గురించి మాత్రమే చెప్తున్నాను. ఇట్లాగ అన్నిటిల్లో కూడా కనపడేది ఏంటంటే నిజాయితీ, కష్టపడడం, అలాగే నిబద్ధత, దేన్నైనా సరే ఒకసారి కష్టం వచ్చిందా అని వదిలేయకుండా చిట్ట చివరి వరకు కూడా ప్రయత్నిస్తూ వెళ్ళడం, కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోకుండా ఉండడం, బయటికి ఎలా రావాలి అని ఆలోచించడం, అలాగే జీవితంలో మనకు అయ్యేటటువంటి పరిచయాలు, ప్రతి పరిచయానికి కూడా ఏదో ఎక్కడో ఒక కారణం ఉంటుంది. ఇదే పరిచయాన్ని కూడా నిర్లక్ష్యం చేయకుండా పరిచయాలన్నిటినీ విలువగా విలువైన వాటివిగా పరిగణిస్తూ వాటిని భద్రపరచుకుంటూ ఆ ఆ డాట్స్ని కనెక్ట్ చేసుకుంటూ వెళితే కనుక జీవితంలో ఎన్నో సాధించవచ్చు. ఇలాంటి పాఠాలు బోల్డ్ అని కనిపించినాయండి ఒక్కొక్క జీవితంలోనూ.
మీరు ఇన్ని జీవితాల్ని తరచి చూడటం వల్లేమో మీకు ఈ ప్రశ్న అంత సంక్లిష్టంగా అనిపించలేదు. మీరు అన్నటువంటి ఆ విలువలు ఏవైతే ఉన్నాయో, కష్టపడేటటువంటి తత్వం కావచ్చు, అంకిత భావం కావచ్చు, నిబద్ధత కావచ్చు, మానవ సంబంధాలకి విలువ ఇవ్వటం కావచ్చు, ఇవన్నీ కూడా తప్పకుండా ఇప్పటి తరం కూడా గమనించి గుర్తించి వాటిని ఆచరించే ప్రయత్నం చేయాలి. ఇప్పటి తరం అనే కాదు, మీరు ఒక మాట అన్నారు, తరం అంటూ ఏముండదు. కాబట్టి ఎవరైనా సరే ఈ ఈ షో వినేవాళ్ళు కావచ్చు, లేకపోతే ఎవరైనా సరే కొంచెము జీవితం పట్ల కాస్త కన్ఫ్యూజ్డ్గా ఉన్నప్పుడు తప్పకుండా ఇలాంటి విలువల్ని కనుక మనం విడవకుండా పాటిస్తే అవే మనల్ని ఏదో ఒక రోజు ఒక మంచి తీరానికి చేరువ చేస్తాయని చెప్పేసి మీ మాటలు మరోసారి స్పష్టం చేస్తున్నాయి. కిరణ్ ప్రభ గారు, మీ కౌముది కుటీరం గురించి మనం మొదట్లోనే చెప్పుకున్నాం. ఈ కౌముది కుటీరానికి ఎంతోమంది సాహితీవేత్తలు వచ్చారు. ఇందాక మీరు ఒక మాట అన్నారు, ఎల్లాప్రగడ సుబ్బారావు గారు పెద్దగా ఆస్తి సంపాదించలేకపోవచ్చు, కానీ విలువైనటువంటి వారి జ్ఞానాన్ని, వారి ప్రోడక్ట్స్ని, వారి ఇన్వెన్షన్స్ని ఇప్పటి భవిష్యత్ తరానికి అందించారు. ఆ భవిష్యత్ తరం ఆరోగ్యంగా ఉండేటట్టు వారు చూసుకున్నారని. మీరు కూడా మీకున్నటువంటి పరిధిలో మీ కౌముది కుటీరంలోకి వచ్చినటువంటి సాహితీవేత్తలు కావచ్చు, మీరు చేస్తున్నటువంటి టాక్ షోస్ కావచ్చు, మీ koumudi మ్యాగజైన్ కావచ్చు, వీటన్నిటినీ కూడా ఒక రకమైనటువంటి ఆస్తిలాగా ప్రోగు చేసుకున్నారని అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తుంటే. సో మనం కౌముది గురించి మాట్లాడుకున్నాము, అలాగే టాక్ షోస్ గురించి మాట్లాడుకున్నాం కాబట్టి ఒకసారి సాహితీవేత్తలతో మీకున్నటువంటి అనుభవాలు చెప్పండి. అది చాలా సుదీర్ఘంగా ఉంటాయని తెలుసు, కానీ ఒకసారి అడుగుతున్నాము.
చాలా సుదీర్ఘంగా ఉంటుంది, ఇది ఒక్కటే రెండు గంటలు చెప్పొచ్చు కానీ క్లుప్తంగా చెప్తాను నేను.
<laughs>
చెప్పాను కదా, బందర్లో ఉన్నప్పుడు అప్పటి నుంచి రచయితల పరిచయం. ఎనభై నాలుగు తొంభై రెండులో పల్లకి పత్రికలో రాసినప్పుడు కేవలం ఏదో కవితలు రాసేవాడిగా కాకుండా తరచూ పత్రిక ఆఫీస్కి వెళుతూ ఉండేవాడిని. అక్కడ చాలామంది పరిచయం, యండమూరి వీరేంద్రనాథ్ గారు, మల్లాది వెంకటకృష్ణమూర్తి గారు, ఎర్రంశెట్టి సాయి గారు, ఆర్టిస్ట్ చంద్ర గారు, చాలామంది అండి. ఒక వంద రెండు వందల మంది పరిచయం అయ్యారు ఆ ఎనిమిది సంవత్సరాల్లోనూ. నాకు ఒకసారి ఏంటంటే పరిచయం అయితే కనుక ఆ పరిచయాన్ని జీవితాంతం నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాను, చాలా వరకు నిలుస్తాయి. అట్లా ఆ పరిచయాలు అలా అవుతూ ఉండగా నేను అమెరికా వచ్చాక మళ్ళా ఇక్కడికి వచ్చినటువంటి సాహితీ ప్రముఖులు కానివ్వండి, సాహితీ మిత్రులందరికీ కూడా ఆతిథ్యం ఇచ్చే అరుదైనటువంటి అవకాశం రావడం, వాళ్ళు మా ఇంటికి రావడం, మా ఇంట్లో ఉండడం. మీరు కౌముది కుటీరం అన్నారు కదా, ఈ కౌముది కుటీరంలో దాదాపు ముప్పై నలభై మంది ప్రముఖులు కి ఆతిథ్యం ఇవ్వగలిగే అవకాశం మాకు కలిగిందండి. గొల్లపూడి మారుతీరావు గారు కుటుంబంతోనూ, సిరివెన్నెల గారి కుటుంబంతోనూ, మల్లాది వెంకటకృష్ణమూర్తి గారి కుటుంబంతోనూ, అలాగే బలభద్రపాత్ర రమణి గారు, ఆర్పి పట్నాయక్ గారు, జొన్నవిత్తుల గారు, అశోక్ తేజ గారు, ఇంకా రామజోగయ్య శాస్త్రి గారు, యాక్టర్ శర్వానంద్, యాక్ట్రెస్ పార్వతీ మెల్టన్, ఇంకా చాలామంది అండి, ఇంకా గుర్తు రావట్లేదు వెంటనేను. ఒక ముప్పై నలభై మంది ప్రముఖులు ఈ కౌముది కుటీరంలో ఆతిథ్యం, వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వగలిగేటటువంటి అవకాశం లభించింది. వీళ్ళందరూ కూడా ఏంటంటే నాకు దాదాపుగా మాకు ఆత్మీయ మిత్రులు అయిపోతారండి మా కుటుంబంలోనూ. అలాగే వాళ్ళందరూ కూడా మమ్మల్ని అలాగే భావిస్తూ ఉంటారు. ఏదో ఆ రచయితలు రావడం వల్ల మాకు కౌముదికి ఏదో వస్తుందని కానీ, వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఆశించి కానీ అస్సలు చేయమండి. మాకు మానవ సంబంధాలంటే మా ఇద్దరికి కూడా, నాకు మా శ్రీమతికి కూడా మానవ సంబంధాలంటే చాలా విలువైనవిగా భావిస్తూ ఉంటాము, చాలా ఆత్మీయంగా భావిస్తూ ఉంటాం. అందుకనే ఎప్పుడో ఒకసారి కవితలో రాశాను, ఎదురైన ప్రతి ఎదకి అంకితమైపోవడం అని. మాకు అలాగ ఉంటుందన్నమాట. ఎవరు పరిచయం అయినా కానీ వాళ్ళని మాలో కలుపుకుంటాం, అట్లాగే మమ్మల్ని కలుపుకున్న వాళ్ళకి మేము దగ్గర అవుతూ ఉంటామండి.
మీరు ఇందాక చెప్పినటువంటి విలువలు ఏవైతే ఉన్నాయో మానవ సంబంధాలకి తగినంత గుర్తింపు ఇచ్చి వాటిని కంటిన్యూ చేయటం, వాటిని బలపరుచుకోవటం అనేది అది మీ జీవితంలో కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చాలా మంచి విషయాలు చెప్పారు కిరణ్ ప్రభ గారు ఇవాళ మీ సాహితీ నేపథ్యం గురించి, అలాగే ప్రయాణం గురించి, మీ కౌముది గురించి, టాక్ షోస్ గురించి, సాహితీవేత్తలతో మీకున్నటువంటి అనుభవాల గురించి కూడా అన్నీ, అంటే మనం మొదట్లోనే చెప్పుకున్నట్టుగా ఒక అరగంట, గంట, గంటం పావులో మీకున్నటువంటి విస్తారమైనటువంటి అనుభవాన్ని, మీకున్నటువంటి విశ్లేషణల్ని, మీ జ్ఞానాన్ని కుదించడం కష్టం, కానీ వీలైనంతగా మీరు ఆ సారాంశాన్ని చాలా స్పష్టంగా మా శ్రోతలకు అందించినందుకు ధన్యవాదాలు. అయితే వెళ్తూ వెళ్తూ ఒక చిన్న ప్రశ్న అడగాలనుకుంటున్నాను. మీరు చాలా హంబుల్గా ఉంటారని తెలుసు. సలహాలు, సూచనలు, సందేశాలు లాంటి పదాలు వాడితే ఇబ్బంది పడతారేమో కాబట్టి ఒక అపారమైనటువంటి పఠనం చేసినటువంటి వ్యక్తిగా చిన్నప్పటి నుంచి ఈ మధ్య కాలంలో టాక్ షోస్గా వాళ్ళ వల్ల కావచ్చు, లేకపోతే మీకున్నటువంటి న్యాచురల్ ఇన్స్టింక్ట్తో కావచ్చు, ఎన్నో జీవితాలను చూసినటువంటి వ్యక్తిగా కావచ్చు, ఒక సాహితీవేత్తగా మీ చుట్టూ ఉన్నటువంటి జీవితాలని గమనిస్తున్నటువంటి వ్యక్తిగా కావచ్చు, మీరు శ్రోతలకి ఇచ్చేటటువంటి సూచన ఏదన్నా ఉందా? అది సాహిత్యం పట్ల కావచ్చు, జీవితం గురించి కావచ్చు.
ప్రతి టాక్ షోలోనూ చివరిలో చెబుతానండి వాళ్ళ నుంచి ఏమి నేర్చుకుంటున్నాము అనేది. నిజంగానే ఎవరు ఎవరికి సందేశాలు ఇచ్చేటటువంటి ఇది ఉండదండి. అది స్వీకరించే వాళ్ళు కూడా ఏంటంటే ఏదైనా నేర్చుకోవాలన్నప్పుడు బహుశా అది సందేశంలాగా స్వీకరిస్తారేమో, కానీ సూచన అంటూ ఏం లేదండి, శ్రోతలకి పాఠకులకి కూడాను మంచితనాన్ని ప్రోత్సహించండి, మంచిని చూడండి మనుషుల్లోనూ. అలాగని చెప్పేసి ఎవరైనా చెడ్డవాళ్ళు వచ్చి మిమ్మల్ని కొడుతుంటే ఖాళీగా కూర్చోమని అంటలేదు నేను. అంత తీవ్రమైన పరిస్థితి వస్తే ఎలాగూ దా దానికి ప్రతీకార చర్య తప్పనిసరిగా ఆలోచించాలి. కానీ ప్రతి చిన్నదానికి నెగిటివ్ వైపు వెళ్లకుండా, నెగిటివ్ సైడ్ చూడకుండా, వీలైనంత వరకు పాజిటివ్ సైడ్ చూస్తూ పాజిటివ్ విషయాల గురించి వింటుంటే అది కేవలం మనకే కాదండి, ఆరోగ్యానికి మంచిది, మన చుట్టూ ఉన్న వాళ్ళకి మంచిది, మన ప్రొఫెషన్కి మంచిది, మనం చదువుకుంటున్నటువంటి చదువుకు మంచిది, అన్ని విషయాలు కూడా మంచితనం జరుగుతుంది. మనంతట మనం కనీసం తెలిసి మనం నెగిటివ్ విషయాలు ప్రచారం చేయొద్దు, నెగిటివ్ విషయాల మీద ఎక్కువ మాట్లాడొద్దు, నెగిటివ్ విషయాల్లోకి వెళ్ళేటటువంటి ప్రయత్నం చేయకుండా ఉంటే కనుక మన ఆరోగ్యం బాగుంటుంది, మన కుటుంబ సభ్యుల ఆరోగ్యం బాగుంటుంది, మనం చేసే పనుల్లో పాజిటివ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది అని నేను నేర్చుకున్నది, నేను పాటిస్తోంది. బహుశా మీకు సమంజసం అనిపిస్తే మీరు కూడా ఆ పని చేయొచ్చు.
చాలా ధన్యవాదాలు కిరణ్ ప్రభ గారు. మంచిగా ఉండాలి, మంచిని పంచాలి అనే మీ సూచన ఏదైతే ఉందో అది తప్పకుండా అందరికీ నచ్చుతుందని, దాన్ని పాటించి మీరు అన్నారు కదా, మన మానసిక ఆరోగ్యం, మన శారీరక ఆరోగ్యం, మన చుట్టూ ఉండే వారి ఆరోగ్యాలు, మన చుట్టూ ఉండేటటువంటి పాజిటివ్ వైబ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పెంపొందించుకునేటటువంటి దశగా దిశగా మీ మాటలన్నీ కూడా ప్రేరేపించేలాగా ఉన్నాయి. ఇవాళ మన రచయితల కార్యక్రమం ద్వారా మీరు అద్భుతమైనటువంటి విషయాలు ఎన్నో మాతో షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలు. మరొక్కసారి తెలుగు సమాజం తరపు నుంచి మీరు సాహిత్యం కోసం చేస్తున్నటువంటి కృషి koumudi ద్వారా కావచ్చు, మీ రచనల ద్వారా కావచ్చు, మీ మార్గనిర్దేశనం ద్వారా కావచ్చు, మీ టాక్ షోస్ ద్వారా కావచ్చు, ఇలా పలు రకాలుగా మీరు చేస్తున్నటువంటి కృషికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము.
ధన్యవాదాలండి, ధన్యవాదాలు. అలాగే ఈ TAL తరఫున, Touch A Life తరఫున మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు మహాద్భుతంగా ఉన్నాయండి. నేను ఇందాక చెప్పింది బీ పాజిటివ్, do positive అనేది మనిషి జీవితంలోనూ, మనిషి జీవన విధానంలోనూ, సామాజిక గమనంలో కూడా ఈ కైండ్నెస్, దయ, జాలి అన్నదానికి సానుభూతి, సహానుభూతి వీటికున్నటువంటి విలువను గుర్తించి వాటిని ప్రోత్సహించే దిశలో మీరు చేస్తున్న కార్యక్రమాలు నేను అనుకుంటున్నటువంటి భావాలకి, నేను చేస్తున్న కార్యక్రమాలకి చాలా దగ్గరగా ఉన్నాయండి. ఈరోజు మీరు ఇంత శ్రమ తీసుకుని మా ఇంటికి వచ్చి నాతోటి మళ్ళా ఇన్ని విషయాలు చెప్పించినందుకు, శ్రోతలతోటి మరొకసారి నా భావాల్ని పంచుకునే అవకాశం కలిగించినందుకు మీకు కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే Touch A Life ఆ సంస్థ చేస్తున్నటువంటి కార్యక్రమాలకు కూడా హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.